హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే సండే, మేమైతే మాకు సరుకులు తీసుకురావడానికి వెళ్ళాము స్మార్ట్కి. అసలు చాలా రీజనబుల్గా ఉన్నాయండి కాస్ట్లు. బయట మనం కంపేర్ చేసుకుంటే ఇక్కడ నాకు తెలిసి డిమార్ట్ ప్రైజెసే ఉన్నాయి. నాకు బాగా నచ్చింది. ఇలాంటి shopping malls, I mean super bazaars ఏమన్నా ఉంటే ఈ టైప్లో మనకి కొనుక్కోవడానికి దూరంగా ఉంటాయి, వెళ్ళలేము డిమార్ట్కి అనే వాళ్ళు అయితే ఇక్కడ బాగా పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. చెప్తున్నాను కదండి, చాలా బాగున్నాయి offers కూడా అన్నీ, ప్రతి ఒక్క ఐటము ఉంది. నాకైతే బాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా అనిపించాయి. సో మేమైతే 7కి బయలుదేరి మేము వచ్చేసేటప్పటికి 9:30 అలా అయిపోయింది. ఇంక ఈ టైంలోనే మేము ఏమేమి తెచ్చాము ఏంటి అనేది మీకైతే చూపించాలనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మేము ఇప్పుడు సరుకులు తీసుకొచ్చి చాలా మంత్స్ అయిపోయిందండి. అంతకుముందు మేము ప్రతి ఎవ్రీ మంత్ ఇలాగే తెచ్చుకొని ఇంట్లో సరుకులు అనేవి సదురుకొని వాడేసేవాళ్ళము. ఇప్పుడు మాకు కొంచెం మా బుడ్డోడు పుట్టినాక కొంచెం ఇబ్బంది అయ్యింది. హాస్పిటల్స్కి అవి ఎక్కువగా ఖర్చులు అయిపోయాయి. మేము చాలా డేస్ హాస్పిటల్లోనే ఉన్నాం కదా, అప్పుడు చాలా అమౌంట్ అయితే ఖర్చు అయిందండి. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంకా డైలీ కొంచెం కొంచెంగా తెచ్చుకొని అలా మెయింటైన్ చేసుకునే వాళ్ళం. ఇలా అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బుడ్డోడికి కూడా కొంచెం ఫుడ్ పెట్టాలి, అన్నీ తెచ్చుకుంటే మంచిది కదా అని కొంచెం వెళ్ళి తీసుకొచ్చేసాము సరుకులు. సో అక్కడ ప్రతిదీ రీజనబుల్గానే ఉందండి. నేనైతే అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఎన్ని తెచ్చుకున్నా ఇంట్లో వస్తువులు ఎక్కడో అక్కడ ఎన్నో కొన్ని మర్చిపోతాం కదా. నేను కూడా అంతే, సగమే తెచ్చాను, సగం మర్చిపోయాను. మాకు ఏది అర్జెంటు ఇంపార్టెంట్ అనిపించిందో అవి మాత్రమే తీసుకొచ్చాను. మనం కూడా ఇంట్లో పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఉండాలి కదండి. ఉన్నాయి కదా అని ఒకేసారి వాడేసుకోకూడదు, లేవు కదా అని అలా ఉండకూడదు. ఎప్పుడూ ఒకేలా మెయింటైన్ చేసుకోగలిగితేనే మనం ఏదైనా సరే చేయగలము. సో ఇంకా అక్కడ నుంచి నేను అన్నీ తీసుకొచ్చానండి. నాకైతే అక్కడ మనం నైఫ్స్ స్పూన్స్ పెట్టుకోవడానికి ఒక చిన్న స్టీల్ది బాగా నచ్చింది. అది 99 రూపీస్కి ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే టాటా సాల్ట్ వాడతాము. అలాగే క్రిస్టల్ సాల్ట్ కూడా దేనికైనా మంచిది, పచ్చళ్ళకి ఉపయోగపడిద్దని తీసుకొచ్చాను. అలాగే మైదా మనం ఏదైనా కుకింగ్స్ చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది అని చెప్పి తీసుకొచ్చాను. మైదా వాడకూడదండి, అంత మ్యాక్సిమం ట్రై చేయకండి, గోధుమ పిండి వాడడానికే చూడండి. ఓకే అండి. నెక్స్ట్ ఈ క్రిస్టల్ సాల్ట్స్, మా హస్బెండ్ వెయిట్ లాస్ అవ్వాలని చూస్తున్నారు కదా, ఇంకా నైట్ ఎప్పుడైనా నేను చపాతీ తింటాను అని చెప్పి ఆయన అయితే అది తీసుకున్నారు. ఇంకా మిరియాలు, జలుబు కదా శీతాకాలం వర్షాకాలం అని కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మా ఏసీకి టీవీకి రిమోట్స్లో బ్యాటరీస్ అయితే అయిపోయేవి, అవి కూడా ఒక సెట్ తీసుకున్నాము. పాపడ్స్ ఈసారి డిఫరెంట్గా తీసుకున్నామండి, పొటాటోవి తీసుకున్నాము. మరి ఎలా ఉంటాయో ట్రై చేయాలి ఫస్ట్ టైము. ఇప్పుడు నేను తీసుకున్నది కట్టా మీఠా స్నాక్ అయితే నా ఫేవరెట్ స్నాక్ అండి, నాకు చాలా ఇష్టం, అందుకే అది తీసుకున్నాను నేను. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా అది ఒక్కటే కొనుక్కు తినేదాన్ని.
ఇంకా పాస్తా తీసుకొచ్చాను, ఎప్పుడైనా సరదాగా చేసుకోవచ్చని. ఇంకా రిమైనింగ్ పల్లీలు, మినప్పప్పు, మైదా, ఇడ్లీ రవ్వ ఇంకా అవన్నీ అండి. ఎప్పుడైనా ఈవినింగ్స్ గట్టా అలా ఆకలిగా వేస్తే తీసుకొని తినొచ్చు అని చెప్పేసి మ్యాగీ తీసుకొచ్చాను. ఇది మా సోప్స్, మా బొడ్డోడి సోప్స్ అక్కడ నాకు అవైలబుల్గా అనిపించలేదు, ఇంక తీసుకురాలేదు. పేస్ట్లు ఇంకా అన్నీ తెచ్చేసాను. ఇంకా డైపర్స్ కూడా మంచి ఆఫర్లోనే ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఉన్నాయి కదా అని చెప్పి చిన్న ప్యాకే తీసుకొచ్చేసాము. ఒక ఆయిల్ డబ్బా తీసుకొచ్చాము, అది ఓన్లీ మా బుడ్డోడికే. గుండు చేయించాం కదా, ఇంకా అస్తమాట ఆర్ఆర్గా రాస్తూ ఉండాలి. ఇయర్ బడ్స్ వచ్చేసి మేము పెద్దది బాక్స్ తెచ్చేస్తారు, అక్కడ లేవు, అక్కడ ఉన్నాయి అని చెప్పి ఇంకా అవే తీసుకొచ్చేసాము. ఇలాచి ఇంకా ఆల్అవుట్స్, ఇంకా మేము 3 రూమ్స్కి 2 రూమ్స్కి హాల్కి 3 ఆల్అవుట్స్ తీసుకున్నాము. వాటి లిక్విడ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఆఫర్లో వచ్చిందండి ఈ హ్యాండ్ వాష్. మేమైతే ఎప్పుడు చిన్న బాటిల్స్ తీసుకునే వాళ్ళము, 100 రూపీస్కి 2 వచ్చేవి. ఇప్పుడు అలాంటివి అక్కడ లేవు, ఇంకా అందుకని చెప్పేసి అదైతే తీసుకొచ్చాను. ఇంకా కొన్ని కొన్ని సరుకులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా మంచి ఆఫర్లో ఉన్నాయి. ఇంకా మరి అన్నీ చూపిస్తే ఇంట్లో నిన్న కొన్ని ఆర్గనైజ్ చేసేసుకున్నాను, ఇంట్లో కావాల్సిన ఇంట్లోకి, అలాగే వంటకు కావాల్సినవి కొన్ని ఓపెన్ చేసేసాను. ఉప్మా రవ్వలని అవని ఇవని పోపులు అవన్నీ తీసేసుకున్నాను. ఇదైతే బుజ్జిగా భలే బాగుంది, నాకు బాగా నచ్చింది, మా హస్బెండ్కి కూడా నచ్చింది, తీసుకోమన్నారు. ఇంకా అలా సరుకులన్నీ తీసుకొచ్చి టైం అయితే 9 అయిపోయిందండి. ఇంకా అక్కడ ఒక నాకు మంచి స్లిప్పర్స్ కనిపించాయి, బాగా నచ్చాయి, ఇంకా అవి కూడా తీసుకున్నాను. 199 రూపీస్ అంట, చాలా బాగా అనిపించాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Thank you.